Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు కూడా ఇక శ్రీవల్లిని కలిసి ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళను చూసిన రామరాజు, ఒరేయ్ ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారా? పెళ్లి పనులు ఎక్కడివక్కడే ఆగిపోయాయి, ఆ పనులన్నీ ఎవరు చేస్తారు? అయినా ఈ టైంలో మీరు బయటికి వెళ్ళడమేంట్రా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇప్పుడు నేను శ్రీవల్లి విషయం నాన్నకు చెప్తే ఎలా ఫీల్ అవుతాడో, ఒకవేళ వాళ్లకు డబ్బు లేదన్న విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే ఈ పెళ్ళి ఆగిపోతుందోనేమో అని కంగారు పడతారు. ఈ విషయం చెప్పకూడదు అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక సాగర్ మాత్రం, నాన్న అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో చెప్పనా అనగానే అప్పుడు చందు, ఒరేయ్ సాగర్ నువ్వు నోరు మూసుకో అని చందు అనగానే అప్పుడు సాగర్, లేదు నానా అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళాడు అని సాగర్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ, ఒరే చందు అక్కడికి ఎందుకు వెళ్ళారా ఇప్పుడు అనగానే అప్పుడు ధీరజ్, లేదు నానా వాళ్ళేదో మాట్లాడాలంటే అన్నయ్య వెళ్ళాడు, కానీ ఆ విషయం ఏంటో మాతో కూడా చెప్పడం లేదు అని ధీరజ్ అంటాడు. ఇక రామరాజు మాత్రం, సరే వెళ్తే వెళ్ళారు కానీ పనులు చూసుకోండి అని చెప్పి రామరాజు అనగానే ఇక అందరూ కూడా రామరాజు ఇంట్లో పెళ్లి పనుల్లో చాలా హడావుడిగా ఉంటారు. ఇక వేదవతి, ప్రేమ, నర్మద మీరిద్దరు ఇటు రండమ్మా అని పిలుస్తుంది. ఇక ఆ మాటలు విన్న ఇద్దరు కూడా అక్కడికి వచ్చి ఏంటత్తయ్యా అనగానే అప్పుడు వేదవతి మాత్రం, గుమ్మానికి ఆ తోరణాలు మీరు కట్టండమ్మా, వీళ్ళెక్కడికో వెళ్ళిపోయారు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, సరే అత్తయ్య మేమిద్దరం కడతాం అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే సాగర్, ధీరజ్, చందు ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. ఇక వీళ్ళు తోరణాలు కట్టడం చూసిన వాళ్ళు చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే నర్మద, ఏంటి సాగర్ నవ్వుతున్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, ఏంటోదినా మీరు తోరణాలు కట్టడం ఏంటి, అయినా మీకు అవి పైకున్నాయి కదా అందవు కదా అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మదా మాత్రం, లేదు ధీరజ్ నేను ప్రేమ మీకు కట్టి చూపిస్తాం అని చెప్పి ఇక సరదాగా వాళ్ళందరూ గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ నిలబడిన ఆ స్టూలు అటు ఇటు కదలడంతో ఇక దాంతో ప్రేమ ఒక్కసారే అరిచి కింద పడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ చూసుకోవాలి కదా, ఇప్పుడు చూడు ఏమైందో అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇక లేదు ధీరజ్, నా కాలు లేవడానికి సహకరించడం లేదు, నా కాలుకి ఏదో అయినట్టు ఉంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ ఏమీ కాదు ప్రేమ, లే పైకి లే అని చెప్పి ధీరజ్ ప్రేమని లేపుతూ ఉంటాడు. ఇక ప్రేమ ఎంతకీ లేవకపోవడంతో ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వస్తారు. ఇక రామరాజు, అమ్మ ప్రేమ ఏం జరిగిందమ్మా అనగానే ఇక నర్మద జరిగిన విషయం రామరాజుకు చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా, అసలు మిమ్మల్ని ఈ పని ఎవరు చేయమన్నారమ్మా, వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళే చూసుకునేవాళ్ళు, మీకెందుకు ఈ పనులు, ఇప్పుడు ప్రేమకి చూడు ఏమైందో, అయినా కాలు ప్యాచర్ అయినట్టుంది అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్ ప్రేమని ఎత్తుకొని తన గదిలోకి తీసుకువెళ్తాడు. ఇక ప్రేమ నడవలేకపోవడంతో వేదవతి, ఒరే ధీరజ్, ఇప్పుడు పెళ్లి పనుల్లో అందరు చాలా హడావుడిగా ఉన్నాం, ప్రేమని చూసుకోవడానికి ఎవరూ రారు, ఇప్పుడు నువ్వు ప్రేమని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు ధీరజ్ సరేనమ్మా అని అంటాడు. ఇక ఇంతలోనే రామరాజు డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుండి ఫోన్ రావడంతో డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి డాక్టర్, వెంటనే మీరు అర్జెంటుగా రావాలి అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్ సరే అని చెప్పి ఇక వెంటనే డాక్టర్ రామరాజు ఇంటికి వస్తాడు. ఇక దాంతో ప్రేమకి ట్రీట్మెంట్ చేస్తూ, చూడండి తన కాల్ ప్యాచర్ అయింది, తను అప్పుడే నడవలేకపోతుంది, తనకి బెడ్ రెస్ట్ అవసరం, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ ప్రేమకి మెడిసిన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు మాత్రం, ఒరే ధీరజ్, నువ్వు మాత్రం ప్రేమ దగ్గరే ఉండి ప్రేమని జాగ్రత్తగా చూసుకో, ఈ పెళ్లి పన హడావుడిలో ప్రేమని మర్చిపోయావంటే తనకి ఏదో ఒకటి జరుగుతుంది అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ సరే నాన్న, ప్రేమ జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం ప్రేమతో చాలా కోపంగా, ఒసే రాక్షసి, అసలు నిన్నవి ఆ పనులన్నీ ఎవరు చేయమన్నారే, మా అన్నయ్య పెళ్లిలో నేను సరదాగా గడపకుండా ఇప్పుడు ఈ కాలుకి దెబ్బ తగిలించుకొని నువ్వు బెడ్ మీద పడుకుంటే నీకు నేను సేవలు చేయాలా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, కావాలని ఎవరు తగిలించుకోరు కదా, ఏదో అనుకోని పరిస్థితుల్లో ఇలా జరిగింది, అంత మాత్రాన నన్ను నిందిస్తావేంటి అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు కావాలని చేశావో ఎందుకు చేశావో నాకు అర్థం కావట్లేదు, కానీ మా అన్నయ్య పెళ్లిలో నన్ను సరదాగా ఉండకుండా చేశావు కదా అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, నాకు కూడా సరదాగా సంతోషంగా అందరితో గడుపుతూ ఉండాలని నాకు కూడా అనిపిస్తుంది కదా, నా మనసు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం ప్రేమ వైపు చాలా బాధగా చూస్తూ తన మనసులో అవును కదా, తను కూడా సంతోషంగా ఉండాలనుకుంటుంది, కానీ ఈ పెళ్లిలో ఎవరితో కలవకుండా ఈ గదిలో ఉండడం తనకెందుకు ఇష్టం ఉంటుంది, నేనే ప్రేమని అపార్థం చేసుకున్నాను అని చెప్పి వెంటనే ధీరజ్ సారీ ప్రేమ అని ఇక ధీరజ్ ప్రేమకి సేవలు చేస్తూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ధీరజ్ కూడా నిద్రపోతాడు. ఇక ప్రేమకి కాలు నొప్పి ఊటగవ్వడంతో ఇక ప్రేమ బెడ్ మీదనే లేచి కూర్చొని పాపం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ అలా బాధపడటం చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ ఇంకా నిద్రపోలేదా, ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పి వెంటనే లేచి చూసేసరికి ప్రేమ కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఏంటి ప్రేమ బాగా నొప్పిగా ఉందా అనగానే అప్పుడు ప్రేమ, అవును ధీరజ్ బాగా నొప్పిగా ఉంది, నిద్ర కూడా పట్టడం లేదు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, పద ప్రేమ అలా బయటికి వెళ్ళి ఆరు బయట కూర్చుందాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని తీసుకొని బయటికి వస్తాడు. ఇక అక్కడ కూర్చొని ధీరజ్ ప్రేమ కాలికి మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ, ధీరజ్ వద్దు ధీరజ్, ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పగానే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, ఇప్పుడు నీకు బాధగా ఉంది కదా అందుకే చేస్తున్నాను, మంచిగుంటే చెయ్యను కదా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ ఇక తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి బయటికి వస్తుంది. ఇక ధీరజ్ ప్రేమకి అలా సేవలు చేయడం చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరే ధీరజ్, నా మేనకోడల్ని నా నుంచి దూరం చేశావు, మేమందరం బాధపడేలా చేశాం, కానీ ఈరోజు నా మేనకోడలు ఆ పరిస్థితుల్లో ఉండడానికి కారణం నువ్వే కదరా. ఆ రోజే నిన్ను చంపేసి ఉంటే నా మేనకోడలికి ఇంత కర్మ పట్టేది కాదు అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి అక్కడికి వచ్చి, ఏంటక్క ఇంత రాత్రివేళ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావేంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, ఇంకా ఏం జరగాలరా, ఒకసారి అటు చూడు, ప్రేమ ఎంత బాధపడుతుందో, ఆ కాలుకి ఫ్రాక్చర్ అవడంతో తను ఆ ఇంట్లో ఒంటరిగా ఎంతో బాధపడుతున్నట్టుందిరా. అయినా ఆ ధీరజ్ గాడు ప్రేమకి సేవలు చేస్తున్నట్టు నటిస్తున్నాడు, కానీ వాని నటన చూసి ప్రేమ మాత్రం ధీరజ్ నన్ను మనసారా ప్రేమిస్తున్నాడనుకొని అది మోసపోయిందిరా, ఎలాగైనా నా మేనకోడల్ని మన ఇంటికి తీసుకొచ్చుకోవాలరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, అవునక్క నా కూతురు మాత్రం ఆ ఇంట్లో ఎన్నో కష్టాలు పడుతుంది, ఆ ధీరజ్ గాన్ని గుడ్డిగా నమ్మి నా కూతురు మోసపోయింది, మనం చూసిన ఆ పెళ్లి సంబంధం అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ప్రేమ జీవితం ఎంతో సంతోషంగా ఉండేది అని ఇక భద్రావతి సేనాపతి ఇద్దరు కూడా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి ప్రేమ ధీరజ్లని అలా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అటు ఇటు చూస్తూ ఎవరూ లేని టైంలో ఇక శారదాంబ వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ, ఏం జరిగిందమ్మా అనగానే అప్పుడు ప్రేమ, చూడు నానమ్మ అని చెప్పి జరిగినదంతా శారదాంబకు చెప్తుంది. అప్పుడు శారదాంబ, ఒరే ధీరజ్, నీ పెళ్ళానికి దగ్గరుండి నువ్వు సేవలు చేస్తున్నావా అని శారదాంబ అనగానే అప్పుడు ధీరజ్ మాత్రం, ఏంటి ముసల్దానా, పెళ్ళమేంటే, ఇది రాక్షసి అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు శారదాంబ మాత్రం సంతోషపడుతూ, ఒరే ఇది రాక్షసనేనారా, దాన్ని పెళ్లి చేసుకుంది, ఎప్పుడూ మీరిద్దరూ గొడవ పడేవారు, ప్రేమించుకున్నామని ఏ ఒక్కరోజు కూడా నాతో చెప్పలేదు, అలాంటిది ఇంట్లో నుంచి ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకొని ఇప్పుడు మా ముందు ఇలా గొడవ పడుతున్నట్టు నాటకమాడుతున్నారా అని శారదాంబ అనగానే ఇక ఆ మాటలు విన్న ధీరజ్ తన మనసులో ఈ ముసల్ది ఇలా అర్థం చేసుకుంది, నా కర్మ నేనేం చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటే అప్పుడు శారదా మాత్రం, ఒరే ధీరజ్ ఏంట్రా నేను మాట్లాడుతూనే ఉన్నా, నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి అని శారదాంబ అనేసరికి అప్పుడు ప్రేమ, లేదు నానమ్మ, నేనే గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటే జారి పడిపోయాను, పాపం ధీరజ్కి శ్రమ పెడుతున్నాను, చందుబావ పెళ్లిలో ధీరజ్ సరదాగా గడపకుండా నాకు సేవలు చేస్తూ నా దగ్గరే ఉండిపోయాడు, పాపం ధీరజ్ బాధపడుతున్నాను నానమ్మ అని ప్రేమ అనగానే అప్పుడు శారదాంబ, చూడవే మనవరాల, భార్యకి ఏదన్నా అయితే భర్త దగ్గరుండి చూసుకోవాలి, అందుకే ఇప్పుడు వీడు నీ దగ్గరుండి నీకు సేవలు చేస్తున్నాడు, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వింతలోనే వేదవతి అక్కడికి వచ్చి అమ్మా అని పిలుస్తుంది. ఇక ఆ మాటలు విన్న శారదాంబ వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మా వేదవతి ఎలా ఉన్నావమ్మా అనగానే అప్పుడు వేదవతి, అమ్మా నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వు ఇక్కడికి రావడం అన్నయ్య నా అక్క చూశారంటే నిన్ను ఆ ఇంట్లో కూడా రానివ్వరు, మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవలు జరుగుతాయి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా అని వేదవతి అనగానే అప్పుడు శారదాంబ, చూడు వేదవతి, నా మనవడు మనవరాలు ఆరు బయట కూర్చొని ఇలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే నాకు వాళ్ళని చూసి ఇక్కడికి రాబుద్దయింది, కానీ వాళ్ళు ఏం చేస్తారు, నన్ను చూడలేదు కదా, వాళ్ళు ఎవరి గదిలో వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, అందుకే దొంగచాటుగా వచ్చి నా మనవడు మనవరాలతో మాట్లాడి వెళ్తున్నాను అని శారదాంబ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అత్తయ్య రండత్తయ్య లోపలికి వెళ్దాం అనగానే అప్పుడు శారదాంబ, వద్దు రామరాజు, ఇప్పుడు నా మీద కోపంతో మీ ఇంట్లో ఆ పెళ్ళిని కూడా భద్రావతి ఆపేయాలనుకుంటుంది. నేను ఎక్కడికి రాను, మీరు ఏమీ అనుకోకండి, కానీ చందు పెళ్ళిని చాలా ఘనంగా జరిపించండి, నాకు కావలసింది అదే, నా ఆశీర్వాదం ఎప్పుడూ వాడికి ఉంటాయి అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, వేదవతి నువ్వేమీ బాధపడకు, కానీ అత్తయ్య మాత్రం ఏ రోజు నన్ను ఒక్క మాట కూడా అనలేదు, నన్ను ఎంతో ప్రేమగా పిలుస్తుంది, తన కూతుర్ని నేను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నానన్న కోపం కూడా అత్తయ్యకి లేదు, కానీ మీ అక్కకి మాత్రం ఒంటి నిండా ఇసమే అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, పదండి ఇప్పుడు మా అక్క గురించెందుకు, లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక వేదవతి రామరాజు లోపలికి వెళ్తారు. వేదవతి మాత్రం తిరిగి ప్రేమ ధీరజ్ వైపు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ దేవుడి దయ వల్ల వీళ్ళిద్దరూ ఇలాగే కలిసి సంతోషంగా ఉంటే నాకు అంతకంటే కావాల్సిందేముంది అని చెప్పి ఇక వేదవతి లోపలికి వెళ్ళిపోతుంది. భాగ్యం మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. శ్రీవల్లి మాత్రం, అమ్మ ఇప్పుడు బావని మనం మోసం చేసి అతని దగ్గర నుండి ఆ 10 లక్షలు తీసుకుంటే ఒకవేళ ఈ విషయం మా మామయ్యకి తెలిస్తే ఎలా, మరి 10 రోజుల తర్వాత డబ్బు తిరిగి తెచ్చియమంటున్నాడు, అప్పుడు ఎక్కడి నుంచి తెస్తావమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడవే తిరిగి ఇవ్వడానికి ఆలోచించాలి, కానీ మనం తిరిగి ఇవ్వం కదా, ఆలోచన ఎందుకు ఇప్పుడు ఆ డబ్బు గురించి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా మనం తిరిగి ఇవ్వకపోతే బావ ముందు మన పరువు పోతుంది, మన నిజ స్వరూపం తెలిసిపోతుంది, ఒకవేళ మావయ్యకి తెలియకుండా బావ డబ్బిస్తే ఇప్పుడు తనే కదమ్మా రిస్క్లో పడేది, ఆయన బాధపడితే నేను కూడా బాధపడతాను కనమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడు శ్రీవల్లి ముందు పెళ్లి జరుగుతుంది కదా, ఆ తర్వాత ఆలోచిద్దాం, పెళ్లి జరిగాక ఎలాగోలా ఆ డబ్బు మీ మామయ్యే సర్దుబాటు చేస్తాడు, ఆ ప్లాన్ నేను వేస్తాను కదా, మీ అమ్మ ఉంది కదా, ఎందుకే అంతలా బాధపడుతున్నావు అని చెప్పి ఇక భాగ్యం అనేసరికి అప్పుడు శ్రీవల్లి చాలా సంతోషపడుతూ, సరే అమ్మా నువ్వెట్టా చెప్తే అట్నే అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం భర్త మాత్రం, చూడవే భాగ్యం, నువ్వు భాగ్యానివంటే ఈ పెళ్ళి ఎలా చేయాలని చాలా కంగారు పడ్డాను, కానీ ఒక్క ప్లాన్తోనే ఈ పెళ్ళి జరిగిపోయేలా చేశావు అని చెప్పి అనగానే ఇక భాగ్యం, భాగ్యం అంటేనా మజాకా అని భాగ్యం అంటుంది. ఈ విధంగా కాలు జారి కింద పడిపోయిన ప్రేమ, ప్రేమకి దగ్గరుండి సేవలు చేస్తున్న ధీరజ్, షాక్లో భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.